నమస్తే అండి. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామణకు చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన కోరుమిల్లి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఈ కోరుమిల్లి క్షేత్రం అష్ట సోమేశ్వరాల్లో ఒకటైన క్షేత్రం అన్నమాట. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి నైరుతి దిశగా సుమారు ఒక ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఇది అష్ట సోమేశ్వరాలయాల్లో నైరుతి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందన్నమాట. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన దక్షవాటికనే దక్షారామంగా పిలుస్తారు. కాలక్రమేణా అది ద్రాక్షారామంగా మారిందనమాట. లోక ప్రఖ్యాతి పొందిన పంచారామాల్లో ద్రాక్షారామ క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రాన్నే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న భీమేశ్వరలింగం సూర్యయంత్ర ప్రతిష్ఠ కాబట్టి ఆ రుద్రమూర్తిని శాంతపరిచేందుకు ద్రాక్షారామణకు చుట్టూ ఎనిమిది చంద్రయంత్ర ప్రతిష్టలు జరిగాయన్నమాట. వీటిని సోమేశ్వర ఆలయాలుగా పిలుస్తారు. చంద్రుడినే సోముడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకనే వీటిని సోమేశ్వర ఆలయాలు అంటారనమాట. ఈ అష్ట సోమేశ్వర శివాలయాలను దర్శనం చేసుకోవడం వల్ల చంద్రగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా పోతాయని కూడా చెప్తూ ఉంటారు. పూర్వాషాఢ నక్షత్రం రెండో పాదం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకునే నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడున్న రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం ధనుస్సు రాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధనుసు రాశికి సంబంధించిన నెలపర్తిపాడు క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి గ్రహశాంతి జరిగి శివానుగ్రహం జరుగుతుందని చెప్తూ ఉంటారండి. పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం జాతకులు ఇక్కడ ఆలయంలో అర్చనలు అభిషేకాలు చేస్తే గనక విశేషమైన ఫలితం ఉంటుందని భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో పూర్వాషాఢ నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది రెండు వేల పదిహేనులో. ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంటుందండి. చాలా చూడచక్కగా ఉంటుంది. చక్కని పచ్చటి పూల మొక్కల మధ్యన ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రధానాలయం పశ్చిమముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణ ప్రవేశం పశ్చిమ మరియు తూర్పు ద్వారాలు రెండింటి నుంచి జరుగుతుంది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, ప్రధానాలయం, చండీశ్వరుడు, కళ్యాణ మండపం మొదలైనవి ఉంటాయి. ముఖమండపంలో శృంగి భృంగి అనే ద్వారపాలకులు ఉంటారు. నందీశ్వరుడు, అలాగే శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి సన్నిధి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధులు కూడా ఉంటాయి. అంతరాలయంలో వినాయకుడు ఉంటారు. గర్భాలయంలో మనకి శ్రీ సోమేశ్వర స్వామివారి లింగం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారి కళ్యాణం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రానికి జనార్దన స్వామి క్షేత్రపాలకుడు. నవజనార్దన క్షేత్రాల్లో ఒకటైన జనార్దన క్షేత్రం ఈ క్షేత్రంలో ఉందండి, కోరుమిల్లిలో ఉంది. ఈ శివాలయానికి ఉత్తరం వైపున విష్ణాలయం తూర్పుముఖంగా ఉంటుంది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి సాధక ముద్రలో దర్శనమిస్తారనమాట. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు పక్కనే ఉన్న జనార్దన ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. అలాగే ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కూడా ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ కోరుమిల్లి బస్సులు వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం, టేకు మీదుగా ఉంటాయి. వీటి మధ్య దూరం సుమారు ఒక ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మండపేట కలవపు సెంటర్ నుంచి అంగర గ్రామానికి ఆటోలు ఉంటాయి. అంగర్ నుంచి మళ్ళీ కోరుమిల్లికి ఆటోలు ఉంటాయి. ఈ రకంగా కూడా మీరు ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే అనిపిస్తే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు మళ్ళీ మరో శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.